శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీమాత్రే నమః. మన ఛానల్కు స్వాగతం. కుంభరాశి వాళ్లకు రేపు శనివారం రోజున ఈ రాశి ఫలితాలు ఎలా ఉన్నాయి, అలాగే మీరు రేపటి రోజున ఏ విధమైన పరిహారం చేసుకుంటే మీకు కలిసి వస్తుంది అనే పూర్తి అంశాలను ఇప్పుడు మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. ఈ వీడియోని చివరి వరకు చూడండి, అప్పుడే మీకు అన్ని విషయాలు వివరంగా తెలుస్తాయి. ఇక వివరాల్లోకి వస్తే కుంభరాశి రాశి చక్రంలో 11వ రాశి. ఈ కుంభరాశి అధిపతి శనిదేవుడు. రేపటి రోజున ఈ రాశి ఫలితాలు ఎలా ఉన్నాయి అని చూసినట్లయితే గనుక రేపటి రోజున వీళ్లకు అనుకూలమైనటువంటి శుభ ఫలితాలు అనేవి కనిపిస్తూ ఉన్నాయి. సంతానానికి సంబంధించినటువంటి ఇబ్బందుల నుండి మీరు బయటపడతారు. మీ సంతానం ఇప్పుడు సెటిల్ అయ్యే అవకాశం కనిపిస్తోంది. ఇక అలాగే ఎవరైతే సంతానం కలగలేదని విచారిస్తూ ఉన్నారో వారికి సంతాన యోగం అనేది గోచరిస్తూ ఉంది. ఇక అలాగే ఈ రాశి జాతకులకు విద్యార్థులు ఎవరైతే ఉంటారో విద్యార్థులకు అనుకూలమైన సమయం అనేది కనిపిస్తుంది. చదువులలో ఉండేటటువంటి ఇబ్బందులు తొలగిపోతాయి. అలాగే చదువుల మీద మీకు ఏకాగ్రత అనేది వీళ్ళకు పెరుగుతుంది. అలాగే మీకు కాంపిటీషన్స్ నుంచి కూడా మీరు సక్సెస్ అవుతారు. ఇక ఈ రాశి జాతకులకు వివాహకు సంబంధించినటువంటి ప్రయత్నం ఎవరైతే చేస్తూ ఉన్నారో వాళ్లకు మీ వివాహ ప్రయత్నం అనేది సఫలం అయ్యే అవకాశం కనిపిస్తుంది. ఇప్పటి వరకు కూడా మంచి సంబంధం కుదరలేదనుకుంటే కనుక చక్కటి సంబంధాలు వచ్చే అవకాశం ఉంటుంది. కాకపోతే మీ ప్రయత్నం మాత్రం ఆపకూడదు. ఇక ఎప్పటి నుండో మీరు విడిపోయినటువంటి స్నేహితుల నుండి వీరికి ఇప్పుడు వారి నుండి మీకు ఒక మెయిల్ కానీ ఫోన్ కాల్ కానీ వచ్చే అవకాశం ఉంది. వారు మీతో కలుసుకునేటటువంటి అవకాశం ఉంటుంది. మీకు ఉండేటటువంటి ఇబ్బందులు తొలగిపోవడానికి మీ యొక్క కుటుంబ సభ్యులు మీకు హెల్ప్ చేసే అవకాశం కనిపిస్తోంది. అలాగే రేపటి రోజున మీ మనస్తత్వం అనేది ఉన్నతంగా మారబోతుంది. మీరు తీసుకునే ప్రతి డెసిషన్ కూడా మీకు ఈ సమయంలో కలిసి వస్తుంది. ఇక అలాగే కుటుంబంలో మీకు ఐకమత్యం బాగా పెరుగుతుంది. జీవిత భాగస్వామి యొక్క మద్దతు మీకు తోడవుతుంది. అలాగే పిల్లల విషయంలో ఉండేటటువంటి ఇబ్బందులు కూడా తొలగిపోతాయి. ఈ రాశి జాతకులు ఉద్యోగస్తులకు రేపటి రోజున అనుకూలంగానే కనిపిస్తుంది. ఉద్యోగ జీవితం అనేది సానుకూలంగానే మారుతుంది. మీ ఉద్యోగానికి సంబంధించినటువంటి సమస్యలను మీరు తొలగింపజేసుకుంటారు. వ్యాపారంలో కూడా ఉండే ఒడిదుడుకులు తొలగిపోతాయి. వ్యాపారానికి సంబంధించిన పెట్టుబడులు జరుపుతారు. ఇక అలాగే ధనానికి సంబంధించినటువంటి ప్రయత్నాలు చేసే వాళ్లకు మీ యొక్క ధన ఆదాయ మార్గాల ప్రయత్నాలు అనేవి సఫలం అవుతాయి. ఏది ఏమైనా రేపటి రోజున ఈ కుంభరాశి వాళ్లకు విశేషమైనటువంటి శుభ ఫలితాలే కనిపిస్తూ ఉన్నాయి. ఇక ఈ రాశి జాతకులు రేపటి రోజున మీకు ఉండేటటువంటి ఇబ్బందులు తొలగి అనుకూలవంతమైన శుభ ఫలితాలు మరిన్ని పొందడం కోసం మీ ఇష్టదైవాన్ని ప్రార్థించండి. అలాగే వీలైతే శని దేవుడికి శని ఆలయానికి వెళ్ళి స్వామికి తైలాభిషేకం చేసి నల్ల నువ్వులను సమర్పించి ఒక నల్లటి వస్త్రాన్ని స్వామికి సమర్పించినట్లయితే గనుక మీకు ఉండేటటువంటి ఇబ్బందుల నుండి బయటపడే అవకాశం కనిపిస్తుంది.
ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాగే డైలీ rasi phalalu తెలుసుకోవడం కోసం మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.